Hi friends, welcome to A P Properties. Friends, మనకి ఈరోజు బండిపాలెంలో మరొక వెంచర్ అయితే స్టార్ట్ చేసామండి. చూడండి, అంతకుముందు ఒక వెంచర్ పెట్టాను, అది అయిపోయింది, చాలా స్పీడ్గా అయిపోయిందండి. ఇప్పుడు ఈ వెంచర్ వచ్చేసి మనకి బండిపాలెంలో నందిగామ దగ్గర ఉన్న బండిపాలెం అండి. ఇది బండిపాలెంలో తార్ రోడ్డు ఫేసింగ్ అండి. మన హైదరాబాద్ హైవే నుంచి వేలాద్రి వెళ్ళే రూట్లో తార్ రోడ్డు హైవే ఫేసింగ్ వచ్చిందండి ఇది. చూడండి, చుట్టూ హౌసెస్సే, వెంచర్ చుట్టూ హౌసెస్, ఒక పక్క సిమెంట్ రోడ్డు, ఒక పక్క తార్ రోడ్డు అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అన్ని వంద గజాల ఫ్లాట్లు, చాలా లోయెస్ట్ ప్రైజ్లో సామాన్యులకు అందుబాటు ధరలో తీసుకొస్తున్నామండి. చూడండి, మరి ఇది కూడా చాలా తక్కువ ఫ్లాట్లు కాబట్టే మీరు కావాలనుకుంటే ఇంట్రెస్ట్ కలిగి ఉంటే వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోండి. గజం వచ్చేసి నాలుగు వేల ఐదు వందలేనండి, రేట్ అది మాట్లాడుకోవచ్చు. చూడండి, ఇది మొత్తం రెండు రోడ్లేనండి, అటువైపు ఇటువైపు ఫ్లాట్స్ వేసాం, తూర్పు పడమట, ఇదొక రోడ్డు ఇదొక రోడ్డు, చుట్టూ ఇల్లు ఇళ్ళ మధ్యలోనండి. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ అండి, వెంటనే ఇల్లు కూడా కట్టుకునే సదుపాయం కలదండి. చూడండి, మరి చాలా తక్కువ బడ్జెట్లో సామాన్యులకు కూడా ఒక ఇల్లు కొనుక్కోవాలనే ఉద్దేశంతో ఈ వెంచర్ వేయబడింది. మీరు ఈ దూరం అని చూసుకోకుండా ఎక్కడైనా సరే ఒక ఫ్లాట్ మనకు ఉండాలి అనే ఉద్దేశంతో మీరు ఫ్లాట్ కొనిపెట్టుకోండి. ఖచ్చితంగా ఇదైతే రేటు అయితే పెరుగుతుంది. గజం వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అండి, రేటు మాట్లాడుకోవచ్చు. చూడండి, ఇదేనండి రోడ్డు బండిపాలెం. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం.